హాయ్ అండి, welcome to my channel, it's me Paddu. అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఇప్పుడు శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం అన్నీ ఇప్పుడే మనకు స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ప్రతిరోజు మనకు ఈ మాసం అంతా పండగేనండి. సో మీకు ప్రతిరోజు స్వీట్ ఐటమ్ ప్రసాదం కూడా రోజుకొకటి చొప్పున మీకు పెడుతూ ఉంటాను. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మన వీడియోని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. మనం చేసే ఏది పంట బెల్లం పాయసం అండి. శనగబ్యాళ్ళు వేసి పచ్చెనగపప్పు వేసి బెల్లం పాయసం చేస్తాను. అమ్మవారికి పచ్చెనగపప్పుతో ఏ నైవేద్యం పెట్టినా చాలా శ్రేష్టం అండి, అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి నేను ఇప్పుడు సగ్గుబియ్యం పచ్చెనగపప్పుని యూజ్ చేసి నేనైతే పాయసం అయితే చేయబోతున్నాను. పదండి, మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనం ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని వేడయ్యాక కాజు, కిస్మిస్, ముంతమామిడిపప్పు, ద్రాక్షను వేసుకొని వేయించుకుందామండి. వీటిని వేయించుకుని ఇలాగా వేయించుకొని పక్కన తీసి పెట్టుకునేద్దాం. అదే గిన్నెలో మనం సేమియాను కూడా వేసుకొని వేయించుకుందామండి. ఒక కప్పు సేమియా వేసుకుంటే సరిపోతుంది. ప్రసాదమే కాబట్టి మన ఇష్టం అండి, మనకు తగినంత. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను సేమియా. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుంటే చూడ్డానికి కలర్ చాలా బాగుంటుంది, పచ్చివాసన కూడా ఉండదన్నమాట. ఇలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి పచ్చెనగపప్పు, దాన్ని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకుందాము. పచ్చెనగపప్పు, సగ్గుబియ్యాన్ని రెండింటిని మనం వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మనము వీటిని ఉడకబెట్టుకోవాలండి. మనకు సగానికి పైగా వాటర్ పోసుకొని మనము ఉడకబెట్టుకోవాలి. ఇలాగా ఉడుకుతున్నప్పుడు పప్పును ఒకసారి మనం చెక్ చేసుకుందామండి, ఉడికిందో లేదో అని. సో ఇంకా కొంచెం ఉడకాలి. ఈలోపు మనము బెల్లాన్ని తురుముకుందామండి. నేనైతే దంచుకున్నాను, మీరు తురుముకోవచ్చు, దంచుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఇలా దంచుకున్నాను.
పప్పు అయితే ఈ మాత్రం ఉడికిందండి. ఈ మాత్రం అయితే చాలు. ఇప్పుడు మనం సేమియా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ సేమియానైతే మనం ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఈ మూడింటిని కలిపి ఉడికించుకోవాలండి. సేమియా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనం లాస్ట్లో వేసుకున్నాము. ఇలాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం పక్కన బెల్లాన్ని కరిగించుకుందాం, మరో పక్క పాలను కూడా కాంచుకుందామండి. ఇక్కడ చూసారా, పాలు ఒక పక్క పెట్టాను, అవి కాగుతున్నాయి. మరొక పక్క బెల్లాన్ని అయితే పెట్టేసుకున్నానండి. మనకి ఇది పాక అవసరం లేదండి, జస్ట్ ఇలా కరిగితే చాలు మనకు. ఇంకొంచెం కరగాలి, ఇలాగా కరగాలి. బెల్లం కరిగిపోయాక పాలు కూడా కరిగిపోయాయండి మనకు. సో పాలను ఆఫ్ చేసుకునేద్దాం. ఇప్పుడు కరిగిన బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ పానకంగా అవసరం లేదు, ఆ బెల్లం వాటర్ ఉన్నాయి కదా, మనం ఇందులోకి పోసుకునేద్దామండి. ఇలాగా వడగొట్టుకుందామండి. ఎందుకంటే బెల్లంలో రాళ్ళు, చెరుకువి చెత్త ఇలాంటివి ఉంటాయి కాబట్టి మనము దాన్ని వడగొట్టుకుందాము. ఇలాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి కాజుని, కిస్మిస్ని, ముంతమామిడి పప్పు, ద్రాక్షని దీంట్లో వేసుకునేద్దాం. అంతే అండి, ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు మనము ఇందులో పాలు పోసుకుందామండి. ఎందుకంటే మనం పాలు లాస్ట్లో వేసుకోవాలండి. బెల్లంలో పాలు ఫస్ట్ వేసి బెల్లం వేసామనుకోండి, పాలు విరిగిపోతాయి, బెల్లంలో సున్నం ఉంటుంది కాబట్టి. సో మనము పాయసం అంతా అయిపోయాక లాస్ట్లో కాంచిన పాలను కలుపుకున్నామంటే పాలు అయితే విరగవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, మనం అమ్మవారికి ప్రసాదంగా చేసుకున్న బెల్లం పాయసం అండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.